అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మీరు చూస్తున్నది గచ్చకాయ చెట్టు అండి. ఇది ఒక గుబురులాగా పెద్ద ముళ్ళ పొదలాగా ఉంటుందండి. ఇది ఆకు చూస్తానికి సేమ్ అచ్చం కరివేపాకులాగా ఉంటుందండి. కానీ ఆకు ఆకుకి అసలు గ్యాప్ లేకుండా మొత్తం ముళ్ళు ఉంటాయండి. ఆఖరికి ఈ కాయల మీద కూడా ముళ్ళు ఉంటాయి. విపరీతమైన ముళ్ళు, చెయ్యి పెట్టామంటే తీయడం కూడా కష్టంగా ఉంటుంది. అంత ముళ్ళ పొదండి ఇది. అయితే ఇది మనకి ఈ గచ్చ ఆకు అలాగే ఈ గచ్చకాయ గింజలోని పప్పు మనకి ఈ వరి బీజానికి బాగా ఉపయోగపడుతుందండి. ఈ గచ్చకాయ పప్పుని ఒకరోజు గచ్చకాయ పప్పు, అలాగే ఆముదం పప్పు, అలాగే కానుగ చెట్టు గింజల పప్పు, ఈ మూడు పప్పులను నూరి ఒకరోజు ఆ బీర్జాలపైన లేపనంగా రాస్తే, రెండవ రోజు ఈ గచ్చ ఆకుని ఆముదంతో వేడి చేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు బీర్జాలపైన కట్టులాగా కట్టినట్లయితే ఈ బీర్జాల వాపు అంటే వరి బీజం అనేది తగ్గిపోతుందండి. అంతేకాకుండా ఈ గచ్చకాయ గింజలు, ఈ గింజల్ని మనం నేల మీద అంటే బండ మీద రాయికేసి ఊరకలా గీసి చేతికి పెట్టుకుంటే విపరీతమైన హీట్ వస్తుందండి. ఎమ్మటే వాత పడుతుంది. చిన్నపిల్లలు వీటితోటి తెగ ఆడుకుంటూ ఉంటారు ఇలా గీసి పెట్టుకుంటా. ఇది గచ్చకాయ అండి. ఈ కాయ ఎలా ఉంటుంది, గింజలు అలా ఉంటాయండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి.